మహేష్ బాబు నీకేం చేశాడు?
నాకేం చేశాడా? మూతి పళ్ళు రాలిపోతాయి నీకు. మహేష్ బాబు ఏం చేశాడు అని నన్ను అడుగుతున్నావా?
ఏ అంటే
మహేష్ బాబు ఏం చేశాడు నేను చెప్పనా నీకు?
ఆ, ఆ, ఆ,
నీకేం తెలీదు. సినిమాలో ఒకటే చేశాడని నువ్వు అనుకుంటున్నావు.
ఆ,
కానీ మహేష్ బాబు గారు మూవీస్ తీసి ఎంతో మంది చిన్న పిల్లల గుండె ఆపరేషన్ కి చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఆ, ఆ.
నీకు తెలుసా?
అవునా?
మరి చాలా హెల్ప్ చేస్తున్నారు.
అవునా? ఆ,
కనిపించని మనము అచ్చే చెప్తాం కదా, ఇప్పుడు అనుకోకుండా వరాలు ఇచ్చే దేవుడు ఎవరు అంటే మహేష్ బాబు గారే.
ఆ.
చిన్న పిల్లలకి ఇప్పుడు ఊపిరి ఆగిపోయే పిల్లలు కూడా గుండె ఆపరేషన్ చేసి ఆపరేషన్ చేస్తున్నాడు అంటే
ఏమే ఊకొక్క ఆయన మహేష్ బాబు మనిషి వరాలు ఇచ్చి దేవుడు అన్నావు అక్క.
దేవుడే ఆయన, దేవుడు దేవుడు.
దేవుడు ఎందుకు అవుతాడక్క?
అవును అవును తమ్ముడు, మరి ఆయన గుండె ఆపరేషన్ చేపిస్తున్నాడు ప్రతి ఒక్క చిన్న పిల్లలకి.
ఊ, ఆహా, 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 ఆ.
నేనున్నానని భరోసా ఇచ్చి ఈ చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేపిస్తున్నాడు. అలాంటప్పుడు దేవుడు కాదా ఆయన? ఎంత ఆయన అంటే నిజంగా నేను పూజించే శివుడు కంటే గొప్పవాడు మహేష్ బాబు.
అవునా అక్క?
అవును.
గుండాపురం చేస్తే దేవుడు అయిపోతాడక్క?
మరి ఇప్పుడు తమ్ముడు, మనము ఇక్కడ నుంచి మనము ఊపిరి పీల్చు గాలి పీల్చుకుంటున్నాము.
ఆ,
ఆ ఊపిరే నిలుపుతున్నాడు అంటే దేవుడు అనకుండా ఏమంటారు చెప్పు?
అక్క, షర్మిలక్క
అంతకంటే గొప్పవాడు అందరికంటే నిజంగా మహేష్ బాబు కనిపించాడు, ఎవరికి గొప్పలు చెప్పుకోడు.
నువ్వు చెప్పింది నిజమే. కరెక్ట్ కరెక్ట్ అక్క.
ఆ మరి
అక్క నువ్వు చెప్పింది ఇప్పుడు నేను కూడా గుండాపురం ఆపరం చేపిస్తే నేను కూడా దేవుని అయిపోతానా?
నువ్వు కూడా ఆడ పిల్లలు చేపిస్తావు గుండె ఆపరేషన్, నువ్వు కూడా దేవుడు అయిపోతావు మరి.
పిల్లలు నిజమేనా?
నిజము అంతే.
ఎలా దేవుడు అవుతాను అక్క నేను?
ఇప్పుడు ఎవరైనా సరే చిన్న పిల్లలకి ఎవరైతే మనము ముందడుగు వేసి మనకి ఎంత ఆపరేషన్,
అంటే అన్న మహేష్ బాబు చెప్తే మహేష్ బాబు దేవుడు అయిపోయాడు అక్క. అది కాదక్క, వీళ్ళందరూ శివుడు, పార్వతి, శ్రీమన్నారాయణ, లక్ష్మీ నరసింహ, మరి వాళ్ళందరూ ఏం కావాలా? మరి వాళ్ళ దేవుళ్ళే కదా.
వాళ్ళు ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉంటారయ్యా దేవుళ్ళు.
ఆ.
ఆ రూపంలో వచ్చి చేస్తున్నారు. అలాంటి రూపం మహేష్ బాబుది.
ఆహా, అక్క ఇది కరెక్ట్ అక్క, నువ్వు చెప్ప అంటే ఇది కరెక్ట్.
అలాంటి రూపం మహేష్ బాబుది. అది నేను చెప్తున్నాను.
ఆహా, అర్థమైంది అక్క.
సినిమాలు కాదు, సినిమాల కంటే ఇంకా సినిమాలోనే హీరో కాదు అని రియల్ హీరో.
రియల్ హీరో అంటే ఆపదలో ఉన్న వాళ్ళకి మహేష్ బాబు దేవుడు.
అది రియల్ హీరో ఆయన. ఎంత మంది ప్రాణాలు కాపాడి చిన్న పిల్లలు నువ్వు వినవు. చిన్న పిల్లలు నువ్వు విను ఫస్ట్.
మరి చెప్పక్క.
చిన్న పిల్లలు నువ్వు విను, నువ్వు విను.
సరే, మహేష్ బాబు దేవుడు అంటావు. విను అక్క, చెప్తాను విను. విను. విన్నానా?
చిన్న పిల్లల ప్రాణాలు కాపాడిన దేవుడు మహేష్ బాబు. ఇది మాట్లాడండి.
ఆహా, ఇది కరెక్ట్.
ఆ సినిమాల గురించి, బిగ్ బాస్ గురించి కాదు.
ఆ, ఉమ్, ఆ,
రియల్ అయినా ఆయన చూపించుకోడు. అందరు గొప్పలు చూపించుకుంటారు, కానీ ఆయన ఎప్పుడు బయటపడలేదు.
ఆ, ఆహా,
మనం చూసి చెప్పుకోవడమే కానీ అంతే కదా.
ఆహా, ఆహా, ఆహా.
వచ్చిన వారణాసి ఎట్లుంది?
ఆ,
మొన్న వారణాసి ట్రైలర్ ఇది పేరు లాంచ్ అయింది కదా, ఎట్లున్నది?
వారణాసి
వారణాసి లాంచింగ్ అంటే మామూలుగా లేదు, ఓ రేంజ్ లో ఉంటది తమ్ముడు. సినిమా ఎలా ఉంటదంటే అబ్బా పుష్ప కంటే బాక్స్ బద్దలైపోతది.
బాక్స్ బాక్స్ బాక్స్
ఇంకా అంటే 2500 కోట్లు దానికి వచ్చినాయి, దీనికి ఇంకా డబల్ వస్తాయి, డబల్ వస్తాయి డబ్బులు.
బద్దలైపోద్ది. ఆ, డబల్ డబల్ వస్తాయి.
చాలా బాగుంది. కానీ మహేష్ బాబు, శృతి హాసన్ చాలా శృతి హాసన్ పాట పాడింది దాంట్లో.
2500 కోట్లు కాదక్క.
అబ్బా ఏముందిలే, మామూలుగా లేదు.
ఏం పాట ఒకసారి పాడండి.
ఆ సాంగ్ నువ్వు పాడు, శృతి హాసన్ పాడిన సాంగ్.
చేశాను. శృతి ఆ పేరు చెప్తే పాడతాను, పాట రాదు కదా. శృతి హాసనం ఆ పాట ఏ సాంగ్ అది?
తమ్ము వీడు పాట పాడతాడంట, ఇయర్ ఫోన్స్ ఒకసారి.
ఓకే. ఓకే. మీరు పాడండి. మీరు పాడండి మేడం.
నేను పాడాలన్నా గానీ కొంచెం చూసుకొని పాడాలి.
సంచారి అని పాడతారు కదా మీరు.
ఆయన చేత నేను పాడించాలనుకుంటున్నాను. తమ్ముడు ఆయన చేత పాడిస్తే నిజంగా నాకు ఎంత నవ్వు వస్తుందో. నీకు పాట నేను పెడతాను.
ఓకే. మహేష్ బాబు అంటే ఏం సినిమాలు చూసినావు మహేష్ బాబువి?
ఒక 5 నిమిషాలు అట్టుకోమా తల్లి.
చెప్పురా.
మహేష్ బాబు పాత సినిమాలే పోకిరి
ఆయన అంటే మీకు చాలా ఇష్టమా?
ఇష్టం అంటే సినిమాలు ఇష్టం కానీ చాలా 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 ఇష్టం.
ఏక్ 5 మినిట్ they తుమ్ ఫిర్ బ్లూటూత్ ఆఫ్ కర్.
కానీ అమ్మో మహేష్ బాబు కూడా దేవుడు అయిపోయాడు అంటే నాకు ఎంత గ్రేట్ గర్వపడుతున్నాను నేను.
హ్మ్. ఆహా!
చాలా మంది కూడా దేవుడు మహేష్ బాబు మనుషులు దేవుళ్ళు ఎలాగవుతారు నాకే ఆశ్చర్యపోతున్నాను నేను. ఏందో కానీ నిజం చెప్పాలంటే ఒక పేదవాళ్ళని అందరిని ఆదరించాడంటే ఆయన ఎంత గ్రేట్ అక్క.
నిజంగా దేవుడే తమ్ముడు, నిజంగా దేవుడే ఆయన, నిజంగా దేవుడు అని చెప్తున్నాను కదా.
అవునా?
చిన్న పిల్లలు గుండె ఆపరేషన్ అంటే ఎంత మంది ప్రాణాలు కాపాడుతున్నాడు అంటే అలాంటి మనిషిని దేవుడు అనక ఇంకేమనాలి చెప్పు.
నాకు కూడా గుండె ఉండిపోతే బతికిస్తాడు.
చాలా మంది ఆయన చూసే నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఆ కోట్లు సంపాదించినా గానీ ఆయన ఎంత సగం డబ్బు ఆ పిల్లలకే పెడుతున్నాడు తెలుసా.
మహేష్ బాబు బాబోయ్ గ్రేట్ గ్రేట్ కాదు.
ఇంకా కొన్ని మరి గ్రేటే మరి, ఎంత గ్రేట్ అంటే నువ్వు మాట్లాడుతుండు చెప్తాను నేను, పాట పెట్టిస్తాను.
ఓకే.
చూసావా బాబు మహేష్ బాబు గారు అంట బాబు అంటే అందరికి గుండాపురం చేపించాడంట మా అక్క చెప్తుంది షర్మిల.
చెప్పు. మరి చేపిచ్చిండ్రా?
నిజమే కానీ నేను అది నేను చూడలేదు అది.
రేయ్! మహేష్ బాబు గురించి
అంటే
చెప్పాలి.
ఆ!
మహేష్ బాబు అంటే నాకు నాకు అప్పుడే నాకు ఎప్పటి నుంచో ఫస్ట్ సినిమా మహేష్ బాబు ఏ సినిమా వచ్చిందంటే ఆ అదే మొగరాజు సినిమా వచ్చింది. మొగరాజు
యువరాజురా.
జరుగు తమ్ముడు.
యువరాజు సినిమా వచ్చింది.
ఆ! ఓకే.
యువరాజు సినిమా వచ్చింది. ఫస్ట్ సినిమా యువరాజు.
హ్మ్.
అప్పుడు మహేష్ బాబు అంటే అప్పుడు సినిమాలో ఫస్ట్ సినిమా మహేష్ బాబు కానీ ఫస్ట్ సినిమా మహేష్ బాబు అంటే యువరాజు. తర్వాత యువరాజు నుంచి తక్కడు దొంగ, తక్కడు దొంగ నుంచి ఒక్కడు, ఒక్కడి నుంచి తర్వాత ఏమో పోకిరి, పోకిరి నుంచి సైనికుడు, దూకుడు, ఇవన్నీ వచ్చి బాగా ఇవన్నీ బాగా సినిమాలు బాగా పక్కా హిట్ అయినాయి.
ఓకే. ఓకే.
పాపం ఇంతలా మహేష్ బాబు దేవుడు ఏంటంటే చాలా మంచోడు మహేష్ బాబు. ఎందుకంటే అంటే ఆయన పట్టుతో అంటే చిన్నపిల్లలకి మహేష్ బాబు అంటే చాలా ఇష్టం.